గుర్తుపట్టడం కష్టం.
పట్టరు.
ఎందుకంటే వితౌట్ మేకప్.
వితౌట్ మేకప్ లంగా పోనీళ్ళు అయ్యో ఉంటాయి, అవి ఉండేది.
లంగావోణీలు అంటే కొంచెం డిఫరెంట్‌గా కనబడతారు ఆవిడ అందరూ.
అవును, ఇదైతే అందంగా ఉందా చేశారు.
కానీ ఆ పె అసలు ఆ పెళ్లి సందడిలో ఆవిడ అందం, ఆ లంగా ఓణీలు, ఆ జడ, అసలు అంటే అక్కడ బాంబే హీరోయిన్ దీప్తి భట్నాగర్ గారు ఉన్నా గాని అసలు ఈవిడకి వచ్చినంత క్రేజ్ ఆవిడకి రాలేదేమో అనిపిస్తది.
<laughs> ఆ సాంగ్ ఒకటి బాగా. అవునవును అవునవును
ఎందుకంటే ఆ కట్టు, బొట్టు అసలు రాఘవేంద్రరావు గారు ఒక హీరోయిన్ ఎలా చూపించాలో రవళి గారిలో అసలు మొత్తం చూపించారు.
బా బాగా బాగా చూపించారు.
అండ్ ఆనాటికి ఈనాటికి అసలు ఆ మా పెరటి జామ చెట్టు.
అదే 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 లైఫ్ ఆవిడికి, అదే లైఫ్.
అదే. అవును.
ఆ జామ చెట్టు పాట ఒకటి,
జామ చెట్టు పాట. అది అక్కా పాట.
అక్క ఎవడే బావ అతగాడు అనే పాట ఒకటి, ఇవన్నీ హిట్.
ఆ! అవునవును.
అసలు ఆ సినిమానే భయంకర హిట్ కదా.
అయితే ఇక్కడ నేను ఇంతకుముందు విజయ్ గారిని కూడా అడిగాను. నేను మిమ్మల్ని కూడా అడుగుతా ఈ టైంలో. లైక్ అంటే అప్పట్లో శ్రీకాంత్ గారి గురించి, రవళి గారి గురించి చాలా రూమర్స్ క్రియేట్ అయినాయి. వాళ్ళిద్దరు పెళ్లి కూడా చేసుకుంటున్నారు అని.
అదే ఎందుకు వచ్చినాయో తెలీదు.
<laughs> అంటే అక్కడ ఏమయ్యేదంటే ఆహ్, లైక్ ఇద్దరు కూడా వినోదం చేశారు, ఇది చేశారు. అండ్ వాళ్ళిద్దరి కాంబినేషన్‌లో హిట్స్ పడ్డాయి.
పడ్డాయి కదా.
అప్పట్లో ఏంటంటే స్వాతి వీక్లీస్ మాత్రమే వచ్చాయి. అండ్ కొన్ని న్యూస్ పేపర్స్‌లో వాటిల్లో ఏంటంటే శ్రీకాంత్ రవళి త్వరలో జంట కాబోతున్న శ్రీకాంత్ రవళి అని చెప్పి అలా అనేవాళ్ళు. అండ్ ఊళ్ళల్లో అరుగుల మీద కూర్చొని ఆంటీలందరూ చిట్ చాట్ చేసుకునేటప్పుడు ఏంటి రెండు సినిమాలు తీయగానే ఆహ్, ఏ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారంట అని చెప్పేసేసి అలా మా
అది మూడో సినిమాకి. మూడోది కూడా గమ్యం, అతను లేట్ చేశాడు, లేకపోతే అది కూడా భయంకర హిట్ సినిమా.
ఆ!
మూడో సినిమా గమ్యం, అది కూడా లేట్ చేసేసుకున్నాడు అబ్బాయి.
ఓకే. హ్మ్.
కానీ అలా అనుకునేవారంట, మా అబ్బాయి ఎదురుకుండా ఉంటే కూడా ఒరేయ్ నువ్వు అవతలకి వెళ్ళరా, ఏదైనా సీన్ చేయాలంటే కూడా రవళితో విజయ్ ఉంటే లొకేషన్లో ఒరే నువ్వు అవతల పోరా బాబు నేను సీన్ చేయాలన్నంత సిగ్గు అబ్బాయికి రవళితో.
ఆహా!
ఊహ లవ్ చేస్తున్నాడు కదా అప్పుడు.
ఆ! అవునవును.
వీళ్ళు గమ్యానికి గోవా వెళ్ళారు, గోవాలో షూటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోవా వెళ్ళినప్పుడు ఏ సీన్లు ఉన్నాయంట, జిమ్ చేసే ఉన్నాయి ఆ సినిమాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊహ ఊహ అనేవాడంట.
హ్మ్.
అది ఏదో ఊహ అంటారు కదా, దాని ఊహ ఊహ అంటే ఒకటే నవ్వు అంట మళ్ళీ అని.
ఆ! ఆ!
అప్పుడు డైరెక్టర్ గారు కూడా అనేవాడు, బాబు అది ఆపరు బాబు ఆపండి నాయన అది ఇది అని.
<laughs> ఆ! <laughs>
ఊహతో మాట్లాడాలంటే రవళి ఫోన్ చేయాలి ఊహకి.
హ్మ్. ఓకే. ఆ!
వాళ్ళ అమ్మతో ఉంటుంది కదా ఊహ, వాళ్ళ అమ్మ ఉంటుంది కదా కూడా.
ఆ! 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 ఆ!
ఇప్పుడు ఈ అబ్బాయి మాట్లాడాలి శ్రీకాంత్, అప్పుడు రవళి తీసుకెళ్ళి రవళిని తీసుకెళ్ళి ఫోన్ చేయిస్తాడు.
ఆ! ఆ! ఓకే. వీళ్ళిద్దరూ మంచి బెస్ట్ ఫ్రెండ్స్.
ఆ శ్రీకాంత్ బాగా ఫ్రెండ్స్.
విజయ్ గారు అన్ను శ్రీకాంత్ గారు కూడా మంచి ఆహ్, క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు. అవునవును.
ఇప్పుడు ఇది ఇలా కూడా ఈ సినిమాలకు వచ్చాక వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు.
హ్మ్.
అప్పుడు ఇది ఫోన్ చేసి ఊహకి నేను రవళిని మాట్లాడుతున్నాను ఆంటీ అని చెప్తే అప్పుడు ఆ అమ్మాయి వస్తే ఈవిడ తప్పుకుని ఆయనకి ఇచ్చేదన్నమాట ఫోను.
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళ లవ్ ట్రాక్‌కి ఈవిడ హెల్ప్ కూడా ఉందా?
ఉంది
<laughs> ఓకే. ఆ!
అలా మరి స్ట్రైట్గా అబ్బాయి అంటే ఫోన్ ఇవ్వకపోతే వాళ్ళమ్మ.
సూపర్. ఆ! ఆ! ఓకే.
అందుకని
వీళ్ళ లవ్ ట్రాక్ వాళ్ళ ఇంట్లో తెలీదా ఊహ గారి ఇంట్లో?
తర్వాత తర్వాత తెలిసింది.
హ్మ్. ఓకే.
స్టార్టింగ్ పీరియడ్లో కొంచెం ఓ నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు రవళి అని చేసి చేయించి
ఓకే.
ఓకే. ఓకే.
అట్ట.
బాగుంది. అంటే అదే యాక్చువల్ గా అసలు అప్పట్లో అందరూ కూడా, అప్పుడు నేను చిన్నదాన్ని ఆ టైంలో ఇలానే అనేవాళ్ళు, శ్రీకాంత్ రవళి పెళ్ళంట అది ఇది అని చెప్పి. సడన్ గా కట్ చేస్తే రవళి గారు లేరు అక్కడ పిక్చర్ లో, శ్రీకాంత్ ఊహా మ్యారేజ్ అని చెప్పేసి వచ్చేసింది. అది ఒక వండర్ అప్పట్లో. ఏ ఏమైంది వీళ్ళిద్దరికి, వీళ్ళిద్దరికి ఎందుకు బ్రేకప్ అయిపోయింది? ఇంక ఇప్పుడు ఇంత సోషల్ మీడియా అప్పుడు లేదు కాబట్టి, కానీ లేకపోతే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు రాసి పడేసేవాళ్ళు.
మాట్లాడుకునే వాళ్ళే. అవునవును. ఆ తర్వాత తర్వాత తెలిసింది నాకు, మా ఆడపడుచులో ఎవరో ఊళ్ళోంచి వచ్చి, వదిన అలా రవళికి శ్రీకాంత్కి పెళ్లి అది ఇది అన్నారు వదిన, మరి ఊహం చేసుకున్నాడు పెళ్లి ఎప్పుడు, ఎవరు వాళ్ళు ఏమీ లేదే, వాళ్ళకి సంబంధాలు లేవేమి అన్నా నేను. అయ్యో అట్లా అనుకుంటున్నారు బయట.
అవును, అది అనుకోవడం నిజమే. అప్పుడు ఊ- అందరూ అనుకున్నారు వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారు అని చెప్పేసి.
అన్నారు.
మేబీ అంటే ఒక రెండు హిట్స్ పడగానే ఆటోమేటిక్ గా అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానీ, ఇప్పుడు కా- అప్పుడు బాగా తగ్గిపోయింది కానీ ఇది అప్పట్లో హిట్స్ పడగానే ఫస్ట్ వచ్చిన మాట ఇండస్ట్రీలో మీరే ఉన్నారు, మీకే బాగా తెలియాలి ఇలాంటివన్నీ ఆ.
అనుకుంటారు. కానీ ముందు ముఖ్యంగా మా నేను చెప్పాలంటే మా పిల్లలు అంత స్పీడ్గా లవ్లో పడతాకలేదు.
ఎందుకు?
జీవితంలో సెటిల్ అవ్వాలి కదా.
ఓకే, ఆ ఏజ్ లో అంత జీవితంలో సెట్
ఆ ఏజ్ ఏముందా అప్పటికే, అప్పుడు సినిమాలు రాగానే సెటిల్ అయిపోతారా?
నో నో సెటిల్ అవ్వడం కాదు, అప్పటికి సెటిల్ అవ్వడం దాని మీద అంత థాట్ ఉండదు కదా.
లవ్వులుగా లవ్వులంటే అక్కర్లేదు.
ఉమ్,
అదే నేను చెప్తున్నాను పెంపకాన్ని గురించి.
ఉమ్, ఓకే.
లవ్వులకి అంత లవ్వులు చేయకూడదు.
ఓకే.
మనం వచ్చింది పోద్ది లవ్వులు చేస్తే.
అవునా?
మనం ఏం పెట్టుకున్నాం మైండ్లో, సెటిల్ అవ్వాలి కదా.
ఉమ్, ఉమ్,
సెటిల్ అవ్వాలి, మంచి పేరు రావాలి. పెళ్లి సందడిలో ప్రేమ పేరు వచ్చేసింది, వినోదంలో పేరు వచ్చేసింది, ఇక పెళ్లి చేసేసుకుందాం, అవన్నీ లవ్వులు అనేది ఎప్పుడు లేదే.
ఉమ్, అరేంజ్డ్ మ్యారేజే కదా?
అరేంజ్డ్దే.
ఓకే. అండ్ వీళ్ళిద్దరిది మరి లవ్ మ్యారేజే అని విన్నాను. ఆ, హరితక్కది జాకీ గారు.
ఎవరిద్దరిది? ఇదే అంటారు ఇక వాళ్ళిద్దరూ ఒకే సీరియల్, ఇదే సినిమాలాగానే అది కూడా వాళ్ళిద్దరూ ఒకే సీరియల్ చేశారు.
అవునా? ఉమ్,
ఆవిడ అప్పుడే స్టార్ట్ అయింది హైదరాబాద్ వచ్చి సంఘర్షణ అనుకుంటా, దానికి స్టార్ట్ అయింది.
సంఘర్షణ. ఉమ్, ఉమ్, సంఘర్షణ. సెకండ్ ఫస్ట్ వైఫ్ చనిపోతే సెకండ్ మ్యారేజ్ చేస్తారు.
స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన అసలు మేమే కదిపాం దాని మైండ్లోకి.
ఉమ్,
ఒకవేళ వచ్చినా కూడా అది కూడా మేమే కదిపాం.
ఓ
ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు, విజయ్ ఫ్రెండే జాకీ ముందే.
ఓకే. ఓకే. ఆహా! ఆ!
ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, ఏమిట్లు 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 అంటే ఒకటి అలవాటు అయితే వచ్చింది మరి అప్పుడు.
<laughs>
ఏమిట్లు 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 వాళ్ళు అంటే ఇది కాపులే ఫలానా తోటవారు అది ఇది అని చెప్పారు. ఓ కాపులే అంట, కాపులంటే మళ్ళీ ఊరేగాం.
ఓకే. ఆ! <chuckles>
ఇక బాగానే ఉన్నాడు కాపులంట, ఇంకేముంది ప్రాబ్లము చూస్తున్నాము చూస్తున్నాం కాబట్టి మేము అనుకుంటూ ఉండేవాళ్ళం, బాగుంటుందా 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 బాగుంటుందేమో బాగుంటుందేమో అన్నట్టు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అబ్బాయి ఎలా అంటాడని దేవుడిని అడగటం మొదలుపెట్టాం.
హుహు. హ్మ్.
లొకేషన్లో ఎలా ఉంటాడు అది ఇది అని.
హ్మ్.
బాగానే ఉంటాడు, ఆడాలంటే గౌరవంగానే ఉంటాడు అది.
హ్మ్.
ఓకే, అక్కడి నుంచి అలా అసలు కదిపింది కూడా నేనే.
అసలు నిజంగా టీవీ ఇండస్ట్రీలో కొంత అంటే తక్కువగా లిమిటెడ్ ఎడిషన్ అన్నట్టు ఉంటారు వండర్ఫుల్ కపుల్ కొంతమంది.
అవును.
అందులో నంబర్ వన్ ప్లేస్ లో వీళ్ళిద్దరు మాత్రం ఎప్పుడు ఉంటారు. హరితక్క జాకీ గారు అసలు what a couple అన్నట్టు ఉంటారు ఇద్దరు కూడా. సూపర్, అసలు చాలా బాగుంటారు.
అది అది కూడా ఇది కూడా ఒక రకంగా నా అదృష్టమే. ఇప్పుడు ఆడపిల్లల్ని ఇస్తాం, బాగా చూసుకునే అల్లుడు వస్తే మనకు ఆ సమస్య లేదు.
అస్సలు లేదు.
ఇక నాకు ఎటువంటి బాధ లేదు నా మైండ్ లో.
కూతుళ్ళు ఇద్దరితో ఎప్పుడైనా చెప్తారా అక్కడ కూడా మన డామినేషన్ ఏనా చెప్పేసి అంటారు?
అదేమి అన్నగానే వాళ్ళు బాగా చూసుకునే వాళ్ళే దొరికారు ఇద్దరికి కూడా.
ఓకే
అందుకని నాకేమీ టెన్షన్ లేదు.
ఓకే,
డామినేషన్ చేయమని కూడా చెప్పను అట్లా. అలా
అంటే వీళ్ళు ఇప్పుడు సరే హరితక్క అంటే వదిలేసేయండి, వాళ్ళిద్దరూ చక్కగా సీరియల్స్ చేసుకుంటున్నారు, ఫస్ట్ నుంచి మూవీస్ చేసుకుంటున్నారు, బాగున్నారు. అండ్ కంప్లీట్ గా ఇప్పుడు రవళి గారిని చూసుకుంటే అసలు ఇండస్ట్రీకి సంబంధం లేని పర్సన్ కి పెళ్లి చేశారు కదా.
అది కూడా అది కొంచెం ఇష్ట ఇష్టాల మీద జరిగిందని చెప్పొచ్చు అక్కడ ఒక విషయంలో మాత్రం. అంటే మాకు తెలుసు అబ్బాయి తెలిసిన అబ్బాయే, అబ్బాయి తెలిసిన అబ్బాయే కదా, మన క్యాస్ట్ కాదు, వాళ్ళు చౌదరీస్. మరి కాస్ట్ కానప్పుడు ఎట్లా చూసినా లవ్లోకి వద్దని సంబంధం చూసి మాట్లాడేమని దాంట్లో రాదు కదా.
అంతే కదా, అసలు ప్రేమకి క్యాస్ట్ కి సంబంధం ఏముంది?
సంబంధం అది మేమే చూసాం మేమే చేసాం అంటానికి లేదు అది. కొద్ది గొప్ప ఆవిడకి లవ్ ఉన్నా కూడా దాన్ని మేము సమర్థించి చేసినట్టు అనమాట. సమర్థించి గ్రాండ్ గా చేసాం పెళ్ళి.
నైస్ నైస్,
మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చి అట్టు
అసలు చాలా గ్రాండ్ గా జరిగింది కదా వెడ్డింగ్.
బాగా బాగా. ఇప్పుడు ఏఎంబి మాల్ ఉంది కదా, అది ఒక కళ్యాణ మండపం, అది శరత్ ఫంక్షన్ హాల్ అది.
ఓహో ఓకే, సూపర్.
అక్కడ చేసాం.
అది ఒక టైంలో కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం.
ఓకే, సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఎటు చూసినా గానీ ముగ్గురు పిల్లలు చక్కగా సెటిల్ అయ్యారు, వండర్ఫుల్ ఫ్యామిలీస్. అండ్ ముగ్గురికి కూడా మంచి లైఫ్ పార్ట్నర్స్, ఇటు కోడలు కానివ్వండి అటు అల్లుళ్ళు కానివ్వండి, అందరూ కూడా చక్కగా ఉంటారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.